అందరికీ హాయ్ అండి. ఈ ఇయర్ వర్షానికి మా మామిడి తోట కంచె పొదల్లో సెకండ్ టైం పుట్టగొడుగులు మొలిచాయండి. జనరల్గా ఇయర్కి ఒకసారి లేదా టూ త్రీ ఇయర్స్కి ఒకసారి మొలిచే ప్లేస్లో ఈ ఇయర్ సెకండ్ టైం మళ్ళీ మొలిచాయి. వన్ వీక్ బ్యాక్ సేమ్ ప్లేస్లో పుట్టగొడుగులు మొలిచాయండి. కానీ మనం చూసేసరికి ఆల్రెడీ విచ్చిపోయాయి. బట్ ఈసారి మాత్రం అక్కడక్కడ కొన్ని విచ్చాయి, కానీ ఆల్మోస్ట్ మొగ్గ దశలోనే ఉన్నాయి. జనరల్గా ఈ ప్లేస్లో టూ త్రీ ఇయర్స్కి ఒకసారి అలా వచ్చేది. ఈ ఇయర్ మాత్రం సెకండ్ టైం అండి. ఇక్కడ చూడండి ఎలా ఉందో. వావ్! లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పానండి, ఇలా మొగ్గుతూ ఉన్నట్టు తింటే సూపర్గా ఉంటుందని. ఇదిగో ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. సెకండ్ టైం మొలిచిన పుట్టగొడుగుల గురించి మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి.